బొంబాయి రవ్వను ఇలా వేడి నీళ్ళలో వేసుకొని అప్పటికప్పుడు చేసుకునే ఈ breakfast చాలా త్వరగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ breakfast ఇంటిల్లిపాది అందరూ ఇష్టంగా తింటారు, అంత టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకున్నానండి. అందులోకి 1.5 కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు అయితే వేసుకున్నాను. ఇలా అలాగే హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకున్నాను. మొత్తం కలిసి 1.5 కప్పు వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనకు ఈ వాటర్ అయితే బాయిల్ అవ్వాలి. ఇంకా మనకు వాటర్ అయితే మరగడం అయితే స్టార్ట్ అయింది కదండి. ఇంకా స్లిమ్లో పెట్టేసుకొని ఇక్కడ నేను ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. బొంబాయి రవ్వ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా బాగా కలిపేసుకోవాలి. ఒకటేసారి వేసుకుంటే మనకు ఉండ కట్టుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ బొంబాయి రవ్వని బాగా కలిపేసుకోవాలి. సోజీ రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు అండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా అయితే పిలుస్తారు. ఇంకా ఈ బొంబాయి రవ్వ వేసుకొని బాగా కలిపేసుకుందాం. మనం దీన్ని కలుపుతూ ఒక 2 నుంచి 3 నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలి. మనకు రవ్వ అప్పుడైతే బాగా ఉడుకుతుంది. ఇంకా నేను ఒక 3 నిమిషాల తర్వాత అయితే పిండి అయితే మనకు ఇలా ఉంది. ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఇలా ఉండ చుట్టడానికి వస్తుందో లేదో చెక్ చేసుకోవాలి. మనకు ఉండ చుట్టడానికి అయితే వస్తుంది కదా. ఇంకా ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇంకా చల్లారనివ్వాలి. ఇంకా నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. అంత చల్లారలేదండి, కొంచెం వేడి మీదే ఉండాలి మనకు. గోరవెచ్చగా అంటాం కదా, అలా అయితే ఉండాలి మనకు. ఇంకా ఈ పిండిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూడండి ఇక్కడ బాగా పొగలు పొగలు వస్తుంది మనకు. కొంచెం వేడి మీద ఉన్నప్పుడే పిండిని బాగా ఇలా చేతితో స్మాష్ చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు చేతితో ఇలా బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలా బాగా సాఫ్ట్గా ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకోవాలి. ఇలా కొంచెం చేతికి ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. ఇలా అప్లై చేసుకొని మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే చిన్న చిన్నగా ఉండలు అయితే చేసుకోవాలండి. నేను ఇక్కడ ఈ సైజ్ అయితే పిండి ముద్దనైతే తీసుకున్నాను. ఇలా ఇంకొక అరచేయి మీద పెట్టుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా రావాలి రౌండ్గా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేస్తున్నా.
ఇలా చిన్న చిన్నగా పిండి ముద్దను తీసుకొని ఇలా బాగా రౌండ్స్గా చేసుకోవాలి, ఎక్కడ క్రాక్స్ లేకుండా. ఇలా అన్ని చిన్న చిన్న బాల్స్గా చేసుకొని ఇలా ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇంకా అన్ని ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను ప్లేట్లోకి అయితే. ఇంకా మన ఇంట్లో ఇలా స్టీమ్ చేసేది చిల్లుల గిన్నె అయితే ఉంటుంది కదండి. ఈ చిల్లుల గిన్నె తీసుకొని ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా మొత్తం ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. ఇంకా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ చిన్న చిన్న బాల్స్ అయితే ఇలా ఇందులోకి వేసుకోవాలి, రెడీ చేసి పెట్టేసుకున్న దాన్ని. ఇంకా ఇప్పుడు వీటిని స్టీమ్ చేసుకోవడానికి ఇక్కడ వాటర్ కూడా పెట్టేసుకున్నాను. వాటర్ కూడా మనకు బాయిల్ అవుతుంది. ఇంకా ఇప్పుడు దీన్ని చిల్లుల గిన్నెని దీనిపైన పెట్టేసుకోవాలి. ఇంకా ఒక 5 మినిట్స్ అయితే స్టీమ్ చేసుకుంటే చాలండి. మనం ఆల్రెడీ రవ్వనైతే ఉడికించుకున్నాం కదా. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్ స్టీమ్ చేసుకోవాలి. ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇంకా అందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి. ఇవి మనకు బాగా ఫ్రై అవ్వాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అల్లం తీసుకొని చిన్నగా కట్ చేసుకున్నాను. ఇంకా పొట్టుతో సహా ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇంకా మనకు పల్లీలు కూడా బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి పుట్నాల పప్పు కూడా ఒక 2 స్పూన్ల దాకా వేసుకోవాలి. ఈ పుట్నాల పప్పు కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. దీంతో పాటు మనకు పల్లీలు పుట్నాల పప్పు బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇంకా ఒక జార్ అయితే తీసుకొని చల్లారిన తర్వాత ఈ పల్లీలని ఈ జార్లోకి అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ మిర్చి అయితే వేసుకోలేదు, కారం అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫ్రై చేసుకొని మిర్చి వేసుకోవచ్చు కారం ప్లేస్లో. అలాగే ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి, కొద్దిగా వాటర్. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని ఇంకా ఇందులోకి వేసుకోవాలి. మనకు చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నానండి. ఆ పోపుని చట్నీలోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా 5 మినిట్స్ తర్వాత అయితే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్న తర్వాత ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. ఇంకా ఇవి కొంచెం చల్లారినాయి. ఇప్పుడు వీటికైతే పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇలా స్మూత్ గా ఉండాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా స్మూత్ గా అయితే మనకు. ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకోవడానికి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా ఒక 2 స్పూన్ల దాకా అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. ఒక హాఫ్ స్పూన్ దాకా మినప్పప్పు, అలాగే జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఇంకా ఈ మినప్పప్పు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ పోపునంతా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాస్త ఇంగువ కూడా వేసుకోవాలి.
ఇంకా ఇది మొత్తం ఈ పోపును ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని ఇంకా ఇప్పుడు స్టీమ్ చేసి ఇంకా చల్లారిన తర్వాత అయితే ఇంకా ఈ బాల్స్ ని ఇందులోకి వేసుకోవాలి. చల్లారిన తర్వాత పోపు అయితే వేసుకోవాలి. ఇంకా మనం ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా దీనికి అలాగే చిల్లీ ఫ్లేక్స్ అలాగే పోపు పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు చివరిన కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఈ కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా దీన్ని మొత్తం ఒక నిమిషం పాటు బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు బాగా పడుతుంది పోపు మొత్తం ఈ ఉండలకైతే. ఇంకా ఒక నిమిషం తర్వాత నేను ఇక్కడ ఒక పావు టీ స్పూన్ దాకా అయితే కారం అయితే వేస్తున్నాను. చాలా బాగుంటుందండి కారం వేసుకుంటే. ఇంకా ఈ కారం వేసుకున్న తర్వాత ఇంకా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా ఈ కారం కూడా ఇందులో బాగా పడుతుంది ఉండలకైతే ఇలా కలపడం వల్ల. ఇంకా ఇప్పుడు కారం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాము. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. ఎంతో టేస్టీగా ఉండే రవ్వతో అప్పటికప్పుడు చేసుకునే ఈ breakfast అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వీటిని ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు రవ్వతో ఉప్మానే కాకుండా ఇలా వెరైటీగా చేసి పెడితే పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. నేను ఇక్కడ పసుపు వేయడం క్లిప్ అయితే మిస్ అయిందండి. పసుపు కూడా ఒక పావు టీ స్పూన్ దాకా అయితే వేసుకోవాలి. ఇంకా చట్నీ కూడా చేసుకున్నాం కదా, ఇంకా చట్నీని కూడా సర్వ్ చేస్తున్నానండి. వేడి ఉంటుందనేసి ఇంకా స్పోక్ తో అయితే చూపిస్తున్నాను మీకు. ఇలా బాగా చట్నీని డిప్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.